Sarvodaya TV Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఫోర్జరీ చేసి ప్లాట్లు విక్రయించిన వ్యక్తిని అరెస్టు చేసినట్లు శంషాబాద్ డీసీపీ మీడియా సమావేశంలో వెల్లడించారు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని సిద్దాపూర్ గ్రామ పంచాయతీలో వెంచర్లో 157, 176, 189 3 ప్లాట్లు 1164 గజాల స్థలాన్ని వెంచర్ యజమాని రోజారాణి సంతకాలను మంచాల సాయి సుధాకర్ కళ్యాణ చక్రవర్తికి ఫోర్జరీ చేసి కృష్ణమోహన్కు విక్రయించారని ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేయగా సంతకాలు చేసిన డాక్యుమెంట్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు కోర్టు ద్వారా పంపగా రిపోర్టు ప్రకారం ఫోర్జరీ అని తెలియని డీసీపీ తెలిపారు. ఈ మీడియా సమావేశంలో శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి, షాద్నగర్ ఏసీపీ రంగస్వామి, షాద్నగర్ పట్టణ CI Pratapalingam Narasimhanayak, SI Sarath Kumar, police సిబ్బంది పాల్గొన్నారు.
లేకపోతే ప్రజల దృష్టికి వచ్చినా కూడా మీరు సమాచారం ఇచ్చినట్టయితే తప్పకుండా వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇంతకుముందు మీరు చెప్పినట్టు చిన్న చిన్న ఉద్యోగస్తులు పాపం కష్టపడి సంపాదించుకునే ఒక ప్లాట్ ఫ్యూచర్ వాళ్ళు సేవింగ్స్ కోసం చేసుకున్న డబ్బులు కూడా ఇటువంటి చీటర్స్ చేతిలో పడి వాళ్ళందరూ కూడా మోసపోవడం జరుగుతుంది. మనకి ఇప్పటివరకు 9 కేసెస్ ఇప్పటి వరకు ఇతను ఇన్వాల్వ్ అయినాడు. దీంతో బంజారా హిల్స్లో ఒక 2 కేసెస్ ఉన్నాయి, సిసిఎస్ హైదరాబాద్లో ఒక కేసు ఉంది, కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కేసు ఉంది, షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక కేసు ఉంది. అండ్ సైబర్ క్రైమ్స్ కూడా ఒక 3 సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కూడా ఇతని మీద 3 కేసెస్ పెండింగ్ ఉన్నాయి. టోటల్గా ఒక 9 కేసెస్లో ఇతను అక్యూజ్డ్గా ఉన్నాడు. సో ఇతను దాదాపు ఒక 4 ఇయర్స్ నుంచి డిఫరెంట్ ప్లేసెస్లో అతను ఫోన్ నెంబర్లు మారుస్తూ ఇతను కనపడకుండా చాలా వరకు పోతున్నాడు. ఇది ఒక టీమ్ ఫామ్ చేసి టెక్నికల్గా ఈ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఇతన్ని చాలా చాకచక్యంగా నిన్న సాయంత్రం మనము విజయవాడ బేసికల్గా ఇది ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసు. దీంతో మనకు 2 కేసెస్, ఒకటి కొత్తూరులో అండ్ ఇంకొకటి మనకు షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఇతని మీద ముద్దాయి పైన. ఈ ముద్దాయి పేరు కళ్యాణ్ చక్రవర్తి. మంచాల సాయి సుధాకర్ వచ్చేసి దీంతో A1 ఉన్నాడు అండ్ కళ్యాణ్ చక్రవర్తి A2గా ఉన్నాడు, కృష్ణమోహన్ A3గా ఉన్నాడు. ఇతని మీద 2013 2018లో ఒక కేసు రిజిస్టర్ అయింది. దీంతో మనం చూస్తే Mary Suvarnabhoomi housing and resorts limited, దీని ఒక ఓనర్ మెయిన్గా మేనేజింగ్ డైరెక్టర్ కె రోజారాణి, తన కూతురు కావ్య అని చెప్పేసి వీళ్ళు రన్ చేస్తారు. ఇక్కడ A1 Manchala Sai Sudhakar అనే వ్యక్తి వాళ్ళ దగ్గర వన్ ఆఫ్ the director ఉన్నారు. అండ్ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను కూడా ఇతను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు, మేనేజర్గా ఉన్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి కంప్లైనెంట్ రోజారాణి అండ్ కావ్య వాళ్ళ డాటర్ దగ్గర వీళ్ళు ఒక ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఒక 6 ప్లాట్స్ వీళ్ళు అమ్మడం జరిగింది. ఈ ప్లాట్స్ అన్నీ కూడా సిద్ధాపూర్ గ్రామంలోని కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటాయి. సర్వే నెంబర్ 69, 70, 80, 81లో ఈ ప్లాట్స్ ఉన్నాయి. సో దీంతో బేసికల్గా ఈ మంచాల సాయి సుధాకర్ అనే అతన్ని 21లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. Crime number 88 of 2018. And ఈ రెండో అతను ఈ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను గత దాదాపు ఒక 4 ఇయర్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఇతని ఒక మనము వేరబౌట్స్ ఒక టీమ్ ఫామ్ చేసి శ్రీ అవినాష్ మోహన్ సిపి రాచకొండ గారి ఆధ్వర్యంలో under the guidance of Ram Kumar, additional DCP Shamshabad, ACP Rangaswamy Shadnagar and Pratap inspector and మిగతా Sharath Kumar SI, Narasimhanayak ASI and Karunakar PC, Yadagiri PC and Mohan Lal PC, Narender PC and SGs వీళ్ళందరూ కూడా చాలా టెక్నికల్ డేటా ఇదంతా కూడా ఉపయోగించి ఇతన్ని నిన్న సాయంత్రం అంటే 9వ తేదీన మన ఫిబ్రవరి 9వ తేదీన సాయంత్రం విజయవాడ నుంచి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇతను తీసుకొచ్చి మనం కోర్టులో ఈరోజు రిమాండ్ గా ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో దీంతో బేసికల్గా ప్రజలకు మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ప్లాట్స్ కొనే ముందు డిటిసిపి ప్లాట్స్ కానీ అప్రూవల్ కానీ లేకపోతే హెచ్ఎండిఏ కానీ మీరు మున్సిపల్ నుంచి ప్లస్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి ఆథరైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఎవరైనా వాళ్ళ మేనేజర్స్ కానీ లేకపోతే ఇంకా ఎవరైనా థర్డ్ పర్సన్స్ వచ్చి వాళ్ళని నమ్మించి చాలా చోట్ల మనకి cases especially forgery cases and cheating cases ఎక్కువగా రిజిస్టర్ అవుతుంది. చాలామంది జెన్యున్ ప్లాట్ ఓనర్స్ పాపం వాళ్ళు ఎంతో లైఫ్ టైం సేవింగ్స్ పెట్టుకొని ఎస్పెషల్లీ చిన్న చిన్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ప్లానింగ్తో ఇవి కొనుక్కోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళు చాలామంది ఈవెన్ మోసపోతూ ఉన్నారు బేసికల్గా. సో వాళ్ళు కొనే ముందు దాదాపు మ్యాక్సిమం వాళ్ళు ఇవన్నీ అప్రూవల్స్ ఉన్నాయా లేదా, DTCP approvals, HMDA layout plan ఇవన్నీ కూడా చూసి మీరు కొనుక్కున్నట్టయితే మోసపోకుండా మీ డబ్బులు కూడా మీరు చీటింగ్కి గురి కాకుండా ఉంటారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం.